భారత్ పాకిస్తాన్ ఉద్రిక్తత సమయంలో బీహార్కు చెందిన ఓ జవాన్ అమరవీరుడయ్యాడు. ఆ అమరవీరుడికి వివాహం జరిగి కేవలం ఐదు నెలలు మాత్రమే అయింది. ఈ వార్త విన్న భార్య షాక్కి గురైంది. ఆ జవాన్ పేరు రాంబాబు ప్రసాద్. ఎంతో ఇష్టంతో పెళ్లి చేసుకున్న తన భార్యను ఒంటరిగా వదిలేశాడు. రాంబాబు అంత్యక్రియలు ప్రభుత్వ లాంఛనాలతో జరిగాయి. అమరవీరుడిని చివరి చూపు చూసేందుకు వేలాది మంది తరలివచ్చారు. అతని భార్య, తల్లి మృతదేహాన్ని పట్టుకొని ఏడుస్తూనే ఉన్నారు. అంత్యక్రియలకు ముందు తన చివరి కోరిక ఏంటని ఆ భార్యను సైనిక సిబ్బంది అడిగింది. ఆమె చెప్పిన సమాధానం విన్న ప్రతి ఒక్కరూ భావోద్వేగానికి గురయ్యారు. నా భర్త రాంబాబు మృతదేహాన్ని దహన సంస్కారాలకు తీసుకువెళ్లే ముందు మా గదికి తీసుకుని వెళ్లాలని నేను కోరుకుంటున్నాను. నా రాంబాబుని నాతో చివరగా ఒక్క అరగంట వదిలేయండి అని అంజలి ఆర్మీ అధికారులతో చెప్పిందట. ఇది విన్న సైనిక సిబ్బంది వెంటనే మృతదేహాన్ని గదికి తీసుకుని వెళ్లారు. దాదాపు అరగంట పాటు గదిని మూసి ఉంచారు. రాంబాబు కుటుంబ సభ్యులు లోపలే ఉన్నారు. అనంతరం అమరవీరుడి మృతదేహానికి దహన సంస్కారాలు నిర్వహించారు. కాగా ఇప్పుడు ఈ సంఘటన ప్రతి ఒక్కరి హృదయాన్ని కలచివేస్తోంది.